Welcome to Crime Counter News India channel. బీసీలను, చేనేతలను జగన్ ప్రభుత్వం ఘోరంగా మోసం చేసిందని చీరాల ఎమ్మెల్యే మాలకొండయ్య అన్నారు. బాపట్ల జిల్లా వేటపాలెం మండలం దేశాయిపేట మాజీ సర్పంచ్ శ్రీధర్, రామన్నపేట మాజీ సర్పంచ్ అనంత లక్ష్మీలతో పాటు వైసీపీకి చెందిన 500 మంది ఎమ్మెల్యే మాలకొండయ్య సమక్షంలో పార్టీ కండువాలు కప్పుకొని టిడిపిలో చేరారు. వైసీపీ చేతుల్లో చిక్కుకున్న దేశాయిపేట గ్రామంలో టీడీపీ సీనియర్ నేత, చేనేత నాయకుడు సిద్ది బుచ్చేశ్వరరావు చక్రం తిప్పడంతో గ్రామం ఒక్కసారిగా యూటర్న్ తీసుకుని టీడీపీ తీర్థం పుచ్చుకుంది. గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో చేనేత వృత్తిపై ఆధారపడే దేశాయిపేట పంచాయతీ ఏ అభివృద్ధికి నోచుకోలేదని, అయితే ప్రస్తుతం కూటమి ప్రభుత్వ పరిపాలనపై ఆకర్షితులై టీడీపీలో వారు చేరారని ఎమ్మెల్యే అన్నారు. చీరాలలో పార్టీ కోసం నిలబడిన ప్రతి కార్యకర్తకు అండగా నిలబడతానని ఎమ్మెల్యే మాలకొండయ్య హామీ ఇచ్చారు.
ఈయనకి ఎలక్షన్లో పెద్ద ఎత్తున మేమందరం పనిచేసాం కదా, ఈ ఎలక్షన్లో ఏం అవసరం వచ్చింది ఇప్పటికిప్పుడు మళ్ళీ ఈయన పార్టీలో వాళ్ళందరినీ చేర్చుకోవడానికి అనేటువంటి ఒక ప్రతి ఒక్కరికి ఒక సమస్య వస్తుంది. మీకు తెలియదు, మన వాళ్ళందరూ ఏ తెలుగుదేశం పార్టీ రక్తం అయితే పుచ్చుకున్నారో వాళ్ళందరూ అవతల ఒడ్డు మీద ఉంటే పని చేయడానికి మేము పడ్డ తపన మామూలుగా పడలేదు. ఇక్కడ ఉన్నటువంటి కొద్దిమంది నాయకుల్ని అలాగే బుచ్చేశ్వరరావు గారిని అయితే ఉపయోగించుకొని 4 ఊరుల్లో అతను సహకారం తీసుకున్నాను. నేను 4 ఊర్లో సహకారం తీసుకున్నాను. ఉన్నారు నిరంతరం ఈ యొక్క దేశాయిపేటలో ఇక్కడ పనిచేసినటువంటి వాళ్ళు కానీ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు నిరంతరం పనిచేశారు. కానీ ఇంత పెద్ద పార్టీ నాడు ఎన్టీ రామారావు గారు పెద్ద ఎత్తున ఆయన్ని చూసి ఆకర్షితులైనటువంటి వాళ్ళు మొదటి జనరేషను, రెండో జనరేషను, ఇవాళ మూడో జనరేషన్ కూడా పనిచేస్తాం తెలుగుదేశం పార్టీలో. ఇంత పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ వ్యక్తులు మీరందరూ ఉండగా నేను ఈ ఊరు వస్తే కనీసం నన్ను పలకరియడానికి కూడా భయపడేటువంటి సందర్భం. ఆనాడు మీరందరూ అనుకోవచ్చు మేమే ఉన్నాం కదా మీ వెనకాలని. మిమ్మల్ని ఏ ఒక్కరిని నేను మర్చిపోను, గుర్తుపెట్టుకోండి. వ్యాపారంలో అలాగే రాజకీయాల్లో కూడా కొన్ని పద్ధతుల్ని పాటించాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరిని పిలిచాం మనం ఇప్పుడు? కరుడు కట్టినటువంటి వైసీపీ వాళ్ళని ఎవరు పిలిచామా? కాంగ్రెస్ వాళ్ళని పిలిచామా? మన వాళ్ళే కదా పిలిచాం. మన వాళ్ళని పిలిచామా? ఎవరినైనా పిలిచామా మనం?
మీరు అర్థం చేసుకోవాలి, ఇక్కడ మనం పిలిచింది మన వాళ్ళనే. అవతల వైపు వాళ్ళున్నా నేను ప్రతి నిమిషం వీళ్ళని చూస్తున్నా, నాలోనూ బాధ ఉంది, వాళ్ళలోనూ బాధ ఉంది. ఎందుకంటే మనవాడయ్యుండి బయట ఉన్నాడే, నాకు ఈరోజు ఈ పరిస్థితి ఎంతో ఎందుకు వచ్చేది, వీళ్ళందరూ నా వెనకాల ఉంటాయని చెప్పేసి. ఇక్కడ కోటేశ్వరరావు ఉన్నాడు, ఒకసారి లెగవాలి ఆయన కూడా, మీరే కాదు. ఇప్పుడు ఈయన ఎవరు? పక్కా టీడీపీ కదా కదా. అందుకే ఏం చెప్తానంటే మీరు గుర్తుపెట్టుకోవాలి, ఒక విషయాన్ని మీకు స్పష్టం చేయాల్సిన బాధ్యత నాది. నాడు ఎన్టీ రామారావు పెట్టినటువంటి పార్టీ, తర్వాత చంద్రబాబు నాయుడు గారు సమర్థించుకుంటూ ఈ పార్టీని పెద్ద ఎత్తున డెవలప్మెంట్ చేసుకుంటూ వచ్చాడు. ఆ తర్వాత రేపు లోకేష్ బాబు రావచ్చు, ఇంకొకరు రావచ్చు. పార్టీ అంటూ ఉండాలి కదా. మీ అందరూ ఏం ఆశించారు ఈ పార్టీ కోసం? ఎన్నో సంవత్సరాలు ఈ పార్టీ కోసం పనిచేశారు. ఈరోజు నా వెనకాల తిరిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏ ఆశ వాళ్ళకి, ఏ ఆశ లేదు, కేవలం తెలుగుదేశం పార్టీ మా జెండా అని. నేను ఒక విషయాన్ని స్పష్టంగా చెప్తా, తెలుగుదేశం పార్టీని ఈ ఊళ్ళో 2004 నుంచి నమ్ముకున్న నాయకులే మిమ్మల్ని మోసం చేశారు తప్ప మీరు పార్టీని మోసం చేయలేదు. మీరు గుర్తుపెట్టుకోండి, ఎలా మిమ్మల్ని మోసం చేశారు. ఈరోజు ఒక నాయకుడు వస్తాడు, చాలా గొప్ప అని చెప్పేసి మీరందరూ ఆ నాయకుడు వెనకాల ఆ పార్టీలోకి వెళ్తారు. ఆ తర్వాత మళ్ళీ రావడానికి ఇక్కడ పనిచేసిన వాడితో ఇబ్బంది వచ్చింది. ఈ రకంగా 2 సార్లు 3 సార్లు ఈ పార్టీలో మీరు గుర్తుపెట్టుకోండి, నేను చెబుతుంది నిజమో కాదో మీరు అర్థం చేసుకోండి. మిమ్మల్ని పథకం ప్రకారంగా పాడు చేసింది మాలాంటి నాయకులు అన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. నిన్న జరిగింది కూడా అదే. మన పార్టీలో గెలిచిన తర్వాత పక్క పార్టీలోకి వెళ్తే ఈ ఉన్నవాడి పరిస్థితి ఏంటి? ఇప్పుడు నేనే ఉన్నా, ఈరోజు మిమ్మల్ని అందరిని నమ్మించి రేపు నా అవకాశం కోసం, నా అవసరం కోసం పక్క పార్టీలోకి వెళ్తే మీరు ఎంత ఇబ్బంది పడతారు. అదే జరిగింది. దానికి విషయం తార్కాణం లీలానందం వాళ్ళిద్దరు భార్యాభర్తలు వచ్చి కన్నీళ్ళు పెట్టుకొని ఏడ్చారు, మా కర్మ ఇది, మేము ఈ పార్టీలో ఉండి బయట ఉండలేని పరిస్థితి, అలానే నీకు పూర్తిగా సపోర్ట్ చేయలేకపోతున్నాం మేమని చెప్పేసి. అలాగే మరి మన మాజీ నీళ్ళ శ్రీధర్ గారు, మేము వస్తాం, టైం ఉంది, మీరు ఓపిక పట్టండి అని చెప్పారు ఆయన. కాబట్టి మీరు అర్థం చేసుకోవాలి, ఇక్కడ ఎవరు వీళ్ళు, మనం ఎవరు. వాస్తవంగా చెప్పాలంటే నేనే కొత్త మీకు. జిల్లాలో తెలుగుదేశం పార్టీలో 96లో సర్పంచ్ని అయ్యి, ఇదే జిల్లాలో ఎంపీపీ అయ్యి, ఇదే జిల్లాలో జిల్లా పరిషత్కు పోటీ చేసి, ఇదే జిల్లాలో ఎంపీగా పోటీ చేసి, ఇది 3 సార్లు నేను.